నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని జిల్లా రిజిస్ట్రార్ ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీ అనంతరం జిల్లా రిజిస్ట్రార్ మాట్లాడుతూ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చే ప్రతి వినియోగదారునికి అందించే సేవల్లో ఎలాంటి లోపం ఉండవద్దని, వినియోగదారులకు అందించే సేవల వివరాలను స్థానిక సబ్ రిజిస్టర్ను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా రిజిస్టర్ కార్యాలయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సబ్ రిజిస్టర్కు సూచించారు. కార్యాలయ రికార్డులను కూడా తనిఖీ చేశారు. తనిఖీల్లో ఆయన వెంట స్థానిక సబ్ రిజిస్టర్, ఆఫీస్ సిబ్బంది ఉన్నారు.
పెట్టి చేసాం. ఇచ్చిన లెటర్ రెండింటిని బట్టి ఇలా డాక్యుమెంట్ వీళ్ళ మీద పెట్టాలి.
ఉంటున్నాడు, వస్తున్నాడు, డైలీ వస్తున్నాడా అన్నారు సార్.
సబ్ అల్లూరు సబ్ రిజిస్టర్ వారి కార్యాలయానికి యాన్యువల్ ఇన్స్పెక్షన్ నిమిత్తం రావడం జరిగింది. పోయిన సంవత్సరం ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు టార్గెట్గా ఇవ్వడం జరిగింది. ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షలకు గాను వీళ్ళు ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు సాధించారు. డెబ్బై ఒక శాతం వచ్చింది. టార్గెట్ ఇచ్చిన టార్గెట్ను లేదా లక్ష్యాలను సాధించలేకపోవటానికి కారణాలు తెలుసుకోవడానికి, ప్లస్ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కదా, కొత్తగా ఏమన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగి మొత్తం ఈ సంవత్సరం ఏమో పది పది కోట్ల పదిహేడు లక్షలు ఇవ్వటం జరిగింది టార్గెట్. ఆ టార్గెట్ని అచీవ్ చేయడానికి కొత్త పూర్వ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగితే ఆ ఏరియాల్లో మార్కెట్ వాల్యూ పెంచి నిర్దేశించిన లక్ష్యాలను సాధించే దానికోసం సబ్ రిజిస్ట్రార్ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కోసం రావటం జరిగింది.